హాయ్ అండి అందరికీ. ఈరోజు child Enrollment క్లయింట్ యాప్లో 5 సంవత్సరాల లోపు పిల్లలకు ఆధార్ కార్డు ఎలా తీయాలో చూద్దాము. యాప్ ఓపెన్ చేసి ఆపరేటర్ లాగిన్ కావాల్సి ఉంటుంది. ఇక్కడ ఆపరేటర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి బయోమెట్రిక్ అథెంటికేషన్ దగ్గర ఆపరేటర్ తంబ వేసి లాగిన్ కావాల్సి ఉంటుంది. లాగిన్ పై క్లిక్ చేస్తే ఇక్కడ enrolment operator, upload, settings, find Aadhaar, BRN push, mobile update మొదలగునవి కనిపిస్తాయి. ఇక్కడ మనము కొత్తగా enrollment చేయాలి కాబట్టి enrollment పైన క్లిక్ చేయండి. ఇక్కడ మనం రెండు రకాలుగా ప్రొసీడ్ కావచ్చు, బర్త్ రిజిస్ట్రేషన్ నెంబర్తోనూ లేదా ఫాదర్ ఆధార్ నెంబర్తోనూ. మనం బర్త్ రిజిస్ట్రేషన్ నెంబర్తో ప్రొసీడ్ కావాలనుకుంటే ఎస్ పైన క్లిక్ చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్కి చెందిన వారైతే సివిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ 2.0 సెలెక్ట్ చేసి ఇక్కడ బర్త్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. మనం నో పెట్టామనుకోండి, డైరెక్ట్గా ఫాదర్ ఆధార్ నెంబర్తో ఎంటర్ చేసి లాగిన్ కావచ్చు. ఇక్కడ బర్త్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఆటోమేటిక్గా మన బర్త్ రిజిస్ట్రేషన్లో సబ్మిట్ అయినటువంటి చైల్డ్ పేరు, డేట్ ఆఫ్ బర్త్ మొదలగునవి ఆటోమేటిక్గా ప్యాచ్ అవుతాయి. ఇక్కడ ఫాదర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఫాదర్ యొక్క బయోమెట్రిక్ కార్డును వేయించాలి. ఫాదర్ అథెంటికేషన్ వేసిన తర్వాత అథెంటికేషన్ పైన క్లిక్ చేయండి.
ఆటోమేటిక్గా చైల్డ్ డేటా అంతా చూపిస్తుంది. లోకల్ లాంగ్వేజ్లో పేరు ఏమైనా తప్పుగా ఉంటే మనం కరెక్షన్ చేసుకోవచ్చు. అక్కడ మనకు పేరు, లోకల్ లాంగ్వేజ్లో పేరు, డేట్ ఆఫ్ బర్త్, జెండర్ మేలా ఫీమేలా అని సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత మొబైల్ నెంబర్ను ఖచ్చితంగా యాడ్ చేయాలి. ఎందుకంటే ఆధార్ డౌన్లోడ్ చేసేటప్పుడు మొబైల్కి ఓటీపీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. లేదంటే పోస్టుకు వచ్చేంత వరకు వెయిట్ చేయవలసి ఉంటుంది. ఆధార్ కార్డు దింపడానికి ముఖ్యంగా మనకు కావాల్సింది బర్త్ సర్టిఫికేట్ కాబట్టి డాక్యుమెంట్ టైప్ దగ్గర బర్త్ సర్టిఫికేట్ను సెలెక్ట్ చేయండి. ఇక్కడ డాక్యుమెంట్ దగ్గర క్లిక్ చేసే ఫోటో బర్త్ డాక్యుమెంట్ను నీట్గా స్కాన్ చేయాలి. తర్వాత దానిపైన ఫోటోగ్రాఫ్ అని ఉంటుంది. అక్కడ చైల్డ్ యొక్క ఫోటోను నీట్గా క్యాప్చర్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు వచ్చిన కొత్త వర్షన్లో ఆటోమేటిక్గా ఫోటో ఫేస్ను క్యాప్చర్ చేస్తుంది. ఇంతకుముందు మనం క్లిక్ చేస్తేనే ఫోటో క్లిక్ అయ్యేది, క్యాప్చర్ అయ్యేది. ఇప్పుడు అలా కాదు, ఫేస్ ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసి ఫోటో క్యాప్చర్ చేస్తుంది. ఫోటో బ్లర్ లేకుండా నీట్గా బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండేటట్లు చూసుకుని ఫోటోను క్యాప్చర్ చేయండి. తర్వాత పేరెంట్ లేదా గార్డియన్ I agree condition కింద తంబు వేయాల్సి ఉంటుంది. మళ్ళీ ఇక్కడ పేరెంట్ కానీ లీగల్ గార్డియన్ కానీ తంబు వేసిన తర్వాత ప్రివ్యూ పైన క్లిక్ చేస్తే మొత్తం డేటా, మనం ఎంటర్ చేసినటువంటి డేటా మనకు ప్రివ్యూ అవుతుంది. అక్కడ ఏవైనా తప్పులు ఉంటే మనం మళ్ళీ సరి చూసుకొని ఆపరేటర్ తంబు వేయవలసి ఉంటుంది. ఆపరేటర్ తంబు అథెంటికేషన్ సక్సెస్ అయిన తర్వాత అండ్ కంప్లీట్ enrollment పైన క్లిక్ చేస్తే ఇక్కడ మన ప్రాసెస్ కంప్లీట్ అయినట్లు. ఇక్కడ ఆధార్ కార్డ్ యొక్క ఈఐడి నెంబర్ అంటే enrollment ఐడి నెంబర్ జనరేట్ అవుతుంది. ఈ enrollment ఐడి నెంబర్తోన మనం ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు.